ఈరోజు కమిటీ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పుకు ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది దానిలో భాగంగానే డివిజన్ ఉన్నటువంటి అన్ని మారు ప్రాంతాల నుంచి అందరూ కూడా మాలమాన సోదరులు అందరూ రావడం జరిగింది ఏదైతే సుప్రీంకోర్టు మొన్న ఎస్సీ వరీకరణ ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రాలు బిల్లు పెట్టుకొని దాని బిల్లు పాస్ పెట్ చేయొచ్చు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగిందో అదే రెండు వేల నాలుగులో అదే సుప్రీంకోర్టు వరీకరణ చెల్లదు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము ఎస్సీలను విడిదేనికి లేదు ఎస్సీలను ఏబీసీలు చేయలేమని చెప్పేసి చెప్పడం జరిగింది అది వాస్తవమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నతమైనటువంటి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో రాసి రాశి ఉంది ఎస్సీలను ఏబీసీలుగా విడుదించడానికి లేదని చెప్పి క్లియర్ రాసి ఉంది దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు అప్పుడు ఉన్నటువంటి జడ్జీలు దాన్ని పరిశీలించి ఎస్సీలను ఏబీసీ చేయడానికి కుదరని అని చెప్పేసి అప్పుడు రెండు వేల నాలుగులో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది దానికి అనుగుణంగానే బీజేపీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ఒక కుట్ర పన్ని దళితులను విడగొట్టాలి దళితులను రాజ్యాధికారంతో ప్రయాణం చేస్తూ ఉన్నారు ఐక్యంగా ముందుకు వస్తున్నారు వాళ్ళకి విడదీయాలని ఒక కుట్ర పన్ని మందకి చేతులు కలుపుకొని ఈరోజు మోడీ ప్రభుత్వము సుప్రీంకోర్టులో న్యాయవాదులతో కొమ్ము కాచుకొని న్యాయవాదులతో అక్కడ న్యాయవాదులను పెట్టుకొని జడ్జీలతోనే కలిసి ఈరోజు మాకు వ్యతిరేకంగా తీర్పుని ఇవ్వడం జరిగింది అది తీర్పు ఏదైతే సుప్రీంకోర్టులో రావడం జరిగిందో అది ఖచ్చితంగా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం అది విరుద్ధంగా ఉంది కాబట్టి ఏదైతే భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఏదైనా బిల్లు పెట్టాలన్నా ఏదైనా వరీకరణ చేయాలన్నా పార్లమెంటులో బిల్లు పెట్టాల్సి ఉంది పార్లమెంటులో బిల్లు చేతగాకనే ఈరోజు దళితులంతా పోయి రాష్ట్రంలో కొట్లాడుకోండి మీరు రోజు గుద్దులాడుకోరని చెప్పేసి అలాంటి తీర్పు ఇవ్వడం జరిగింది ఆ తీర్పులను ఈరోజు మాలమానాడు గట్టిగా వివరిస్తూ ఖండిస్తూ ఉన్నది కాబట్టి ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం ఈరోజు నిరసన కార్యక్రమం పెట్టాం ఏదైతే భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ విరుద్ధంగా జడ్జ్మెంట్ ఏదైతే ఇచ్చినారో దానికి ఏ రాష్ట్రంలో కూడా బిల్లు పెట్టనీయం మీరు జ జడ్జిలో జడ్జిమెంట్ ఇవ్వచ్చు కోర్టులో కూర్చొని కానీ అది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది కాబట్టి మేమందరము ఏకతాటిమాందరూ ఏకమై భారతదేశం మొత్తం ఈరోజు ఉద్యమం రగులుతుంది ఉద్యమశాల కార్యక్రమం మొదలైనవి ఏ రాష్ట్రంలో కూడా బిల్లు పెట్టే నియము మోడీ ప్రభుత్వం ఒక్కసారి ఇటు చూడు నువ్వు అనుకున్నటువంటి నువ్వు ఏదైతే కొమ్ము కాసుకొని నువ్వు జడ్జిలను కొనవచ్చు కోర్టులను కొనవచ్చు కానీ దళితుల ఉద్యమాన్ని ఆపలేవు మాల ఉద్యమాన్ని ఆపలేవు ఏ రాష్ట్రంలో కూడా వరీకరణ బిల్లు పెట్టనియం పెట్టే ఎవరన్నా పెడితే మాత్రం ఎవరి పుట్టగతులు ఎక్కడ చేస్తామని చెప్పేసి బాలవాహనాడు కథం కొక్కింది అదే దానిలో భాగంగానే ఈరోజు చెప్తా ఉన్నాం మోడీ ప్రభుత్వం మొన్ననే చెప్పింది ఆ జడ్జిమెంట్ చదవకుండానే నేను మొట్టమొదటిసారి భారతదేశంలో తెలంగాణలో బిల్లు పెడతా అని చెప్తున్నాడు మోడీ ఎక్కడున్నాడు మీరు మొన్న ఎంపీ ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో మారలందల మారలందరూ కూడా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ తోని తిరిగితే నువ్వు మాకు ఇచ్చేటువంటి నాకు ఇచ్చినటువంటి పతి పద్ధతి ప్రతిఫలం ఇలాగే ఉంటుందా ఒకవేళ నువ్వు ఏమాత్రం తెలంగాణలో వరికర కనుక బిల్లు పెడితే తప్పకుండా నీ ఏ ఎమ్మెల్యే కూడా గల్లు ఎదిరియకుండా చేస్తాం నీ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పసి ఈ వేదిక అని చెబుతాము కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు ఆంధ్రప్రదేశ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా మాలలు ఊరికిన పరిస్థితి లేదు మేము ఇప్పుడే మేము భారత మేమేదో భారతను గౌరవించలేము కాబట్టి నిజమైన అంబేద్కర్ వారసులుగా మేము తప్పకుండా చెట్టు ప్రకారమే భారత రాజా మేము కొట్లాడతాం తప్పకుండా తొమ్మిది మంది ధర్మాసనం జడ్జిమెంట్ మరొకసారి రివ్యూ చేయబోతున్నాం మేము తప్పకుండా సుప్రీంకోర్టులో రివ్యూ చేస్తాం చెట్టు ప్రకారం కొట్లాడతాం రాజగపరి కొట్లాడతాం ఏమాత్రం ఎవరైనా జడ్జిమెంట్కి అనుకూలంగా ఏ రాష్ట్రంలో బిల్లు పెట్టినా ఊరుకునే ప్రసక్తి ఉండదు మా జోలికి వస్తే చంద్రబాబు గారితో ఏ విధంగా ఉన్నదో కేసీఆర్ గతి ఏ విధంగా ఉన్నదో రేవంత్ రెడ్డి మోడీ గుర్తుపెట్టుకోండి మాల జోలికి వచ్చినా దళితుని విడవటాలనుకున్నా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు పుట్ట లేకుండా చేస్తాం మీ రాజకీయంలో లేకుండా చేస్తామని చెప్పి ఈ విధంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి మందగిస్తానన్నా ఇది విజయం కాదు ఒక్కసారి ఆలోచించు మనం ఐక్యంగా కొట్లాడి అంబేద్కర్ కళా సహకారం కోసం మనం రాజ్యాధికారం మనం అందుకోవాలి కానీ అంబేద్కర్ పెట్టిన భిక్షలోనే మనం పంచుకోవడము ఆ భిక్షలోనే జడ్జ్మెంట్ రావడం అది నువ్వు గెలిచినటువంటిది కాదు ఒక్కసారి ఆలోచించు మన విడదీయలే ప్రయత్నం కూడా జరుగుతూ ఉన్నది కేంద్ర ప్రభుత్వాలు మన మీద కుట్ర పడుతూ ఉన్నారు మనకు విడదీసి పోనీ పోనీకునే ప్రయత్నం చేస్తున్నావు ఒక్కసారి ఆలోచించు కలిసి ఉంటేనే కళ సుఖం కలిసి ఉంటేనే అంబేద్కర్ కాలం సహకారం అవుతుంది మన వరీకరణతో ఏమి మనకు జరగదు కొట్టుకోవడం అల్ప సంతోషం తప్ప దాంట్లో ఏం లేదు ఒక్కసారి ఆలోచించండి కానీ చివరికి ఒకే చెప్తున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం బిల్లు పెట్టడానికి లేదు మీరు ఏదో బిల్లు పెట్టాలని ఉన్నారో అన్నారో ఆ పాఠాలు వెనుకొచ్చిపోకుంటే మీకు హెచ్చరిస్తూ ఉన్నాము మా జోలికి ఎవరు వచ్చినా ఉద్యమం ఈరోజు మొదలైపోయింది ఈ బోధనలో మొదలైన ఉద్యమం ఢిల్లీ దాకా పోతుందని చెప్పి తెలియజేస్తున్నాం జై ప్రేమ్ జై భారత్